Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ 5 సందర్భాలలో నువ్వు మౌనం అనేది వహించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు నీ జీవితం అనేది సవ్యంగా ఎలాంటి చిక్కులు లేకుండా ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ 5 సందర్భాల్లో మౌనంగా ఉండాల్సిన సందర్భాలు ఏంటి అని చెప్పి ఇప్పుడు బాబాగారి సందేశాల్లో మనం విందాము. మనం సాధారణంగా ఎవరైనా ఏదైనా చెప్పినా ఎవరితో అయినా మనం సంభాషించేటప్పుడు లొడలొడ మాట్లాడేస్తూ ఉంటాం. అన్ని సందర్భాలలో మాట్లాడటం వేరు, అందరినీ ఒక ఫంక్షన్లో కానీ కలుపుకోవటం వేరు. కానీ మనం కొన్ని సందర్భాలలో పర్టికులర్గా మౌనంగా ఉంటేనే అవి మన ఫ్యూచర్కి మంచిదన్నమాట. మనకు ఎలాంటి నిందలు రాకుండా, మన మీద ఎలాంటి అభండాలు లేకుండా, మనం చేసే పనులు ఎలా ఉండాలి అని మనం నిర్ణయించుకోవటానికి మనం ఖచ్చితంగా కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఆ 5 సందర్భాలు ఏంటి అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇదే ఈరోజు బాబాగారి సందేశం. మొదటి సందర్భం ఏంటి, మనం మౌనంగా ఉండాల్సిన మొదటి సందర్భం మనం కోపంగా ఉన్నప్పుడు. మనం కోపంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోకూడదు, అలాగే ఏది కూడా మాట్లాడకూడదు. మనకు ఒకరి మీద విపరీతమైన కోపం వచ్చినప్పుడు మాటలనేది అనేసామంటే ఆ మాటలు మళ్ళీ తిరిగి తీసుకోలేం. ఆ మాటల్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేము. ఆ మాటలకి ఎన్నో అర్థాలు, అవతల వాళ్ళు ఎంతో హర్ట్ అవుతారు. మనకు బంధుత్వం అనేది దూరం అయిపోతుంది, మన రిలేషన్ అనేది దూరం అయిపోతుంది. మనం మాట్లాడే మాట అనేది మనం కోపంలో ఉండేటప్పుడు మాట్లాడకూడదు అన్నమాట. ఎక్కువ కోపగ్రస్తులైన వాళ్ళు ఏదంటే అది మాట్లాడేస్తారు, తర్వాత బాధపడుతూ క్షమించండి సారీ అని చెప్తాడు. అలాగా మనం కోపంలో తీసుకున్న మాట అనేది, ఆ మాట్లాడిన మాట వల్ల అవతల వాళ్ళు ఎంతగానో నొచ్చుకొని వాళ్ళ మనసు అనేది కూడా విరిగిపోయి బాధపడతారు. మాట్లాడే మనకు కోపం తగ్గాక మనం వాటినంతా గుర్తు చేసుకున్నామంటే మనం కూడా బాధపడతాం. అలాంటప్పుడు ఏంటంటే మన రిలేషన్ అనేది పాడవుతుంది, అవతల వాళ్ళతో మనకున్న బంధం అనేది తెగిపోయే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంది. కాబట్టి కోపంలో ఎక్కువ కూడా మౌనంగా ఉండటం చాలా ఉత్తమం. ఇక మనం మౌనంగా ఉండవలసిన రెండవ సందర్భం ఏమిటి అంటే విమర్శలు. మనకు మన మీద చేసే విమర్శలు అనేది వస్తూ ఉంటాయి కదా. అంటే ఎగ్జాంపుల్కి మనం ఏదైనా ఒక ఇష్టమైన పని చేస్తూ ఉంటాం. ఆ పని చేసేటప్పుడు వేరే వాళ్ళు ఏదో ఒకటి, ఇది నీకెందుకు, ఇది ఎందుకు చేసావు, ఇది ఎందుకు ఎంచుకున్నావు, ఇది ఇలా చేసి ఉండాల్సింది అని విమర్శిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనం అనవసరంగా నా ఇష్టం, నాకు ఏదైతే ఇష్టమైతే అదే చేస్తాను, ఇట్లాగా మనం వాదిస్తూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు ఏంటి ఇంత పొగరుగా మాట్లాడుతుంది, ఏదో ఒక సజెషన్ చెప్పాం కదా అని మాట్లాడే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మన మీద విమర్శలు అనేవి వచ్చినప్పుడు మౌనంగా ఉండి మనం ఏదైతే ఎంపిక చేసుకున్నామో అందులో విజయం అనేది సాధించినప్పుడు మన గెలిపే వారి విమర్శకి సమాధానం అనేది చెప్తుంది. ఒక ఎగ్జాంపుల్కి ఒకరు మన పిల్లలే అనుకోండి, ఎగ్జాంపుల్కి మనకు ఒకటి ఇష్టం ఉంటుంది, పిల్లలకి వేరే కోర్స్ అనేది ఇష్టం ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే అందరూ ఇది ఎందుకు తీసుకున్నావు, ఇంజనీరింగ్ తీసుకోకూడదా, డాక్టర్ తీసుకోకూడదా, ఈ కోర్స్ ఎందుకు తీసుకున్నావు అన్నప్పుడు పిల్లలు ఎక్కువగా నా ఇష్టం అని చెప్పి వాదాడేస్తారనమాట. అట్లాంటప్పుడు మన ముందే మన పిల్లల్ని తిడుతూ ఎంత పొగరుగా సమాధానం చెప్తుందో చూడండి అలా మాట్లాడినప్పుడు మనకు బాధగా ఉంటుంది. అలాంటప్పుడే ఎగ్జాంపుల్కి పిల్లలకి తెలియక అనేస్తారు, కానీ పెద్దవాళ్ళం కూడా అలాంటి సందర్భాలు ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒక వ్యాపారం చేసినప్పుడు ఎందుకు చేసేవు, ఇలా చేస్తే ఆదాయం రాదు, ఇలా చేసి ఉండాల్సిందని చెప్తూ ఉంటారు కదా. కానీ ఆ విషయం మనకు తెలుసు, మనకు ఎలా అయితే నచ్చుతుందో, మనకు దేంట్లో సామర్థ్యం ఉంటుందో అదే చేయగలుగుతాం. అది వాళ్ళకి తెలియక అలా మాట్లాడినప్పుడు అలాంటప్పుడు మౌనంగా ఉండి అందులో గెలిచామంటే వాళ్ళకి అదే సమాధానంగా ఉంటుంది. కాబట్టి మనల్ని విమర్శించినప్పుడు మౌనంగా ఉండటం ఉత్తమం అన్నమాట. ఇక మూడవది, మనకు నచ్చిన వారి గురించి కానివ్వండి, మనకు నచ్చని వారి గురించి కానీ ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు కూడా కామ్గా ఉండాలన్నమాట. అంటే మనకు లైఫ్లో కొంతమంది ఇష్టం ఉంటారు, కొంతమంది ఇష్టం లేకుండా ఉంటారు. వేరే వాళ్ళు వచ్చి ఇష్టం లేని మనకి ఇష్టం లేదని చెప్పి తెలిసి వాళ్ళ మీద ఏదో ఒక కొరతలాగా చెప్పినప్పుడు మనకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళ మీద అది సపోర్ట్ చేస్తూ మనం ఇంకొక నాలుగు మాటలు అనేసినప్పుడు అది వాళ్ళ వరకు తెలిసినప్పుడు చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు మనకు న్యాయంగా ఉంటున్నారా మన దగ్గర చెప్పిన వాళ్ళని తెలియదు. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే అది మనకు వెనకాల చాలా ప్రమాదం చేకూర్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనకు నచ్చిన వారి గురించైనా మనకు నచ్చని వారి గురించైనా ఎవరైనా ఏదైనా కొరతలాగా చెప్పినప్పుడు అలాంటప్పుడు కూడా ఎలాంటి సజెషను మాట అనేది దొరకకుండా మౌనంగా ఉండటం అనేది చాలా బెటర్ అండి. ఇక నాలుగవది ఏ సందర్భంలో ఉండాలి అంటే మనల్ని నమ్మి మనకు మర్యాద ఇచ్చి ఎవరైనా ఒకరు ఏదైనా సరే ఒక విషయం చెప్పినప్పుడు వాళ్ళ మాట అనేది మన చెవి పెట్టి వినాలి. ఎంత లేని తీసేసి చెవి పెట్టని పెట్టి అటు ఇటు చూస్తూ పట్టించుకోకుండా ఉంటాం కదా, అలా ఉండకుండా మనల్ని నమ్మి మనం బాగా మనం ఏదైనా అడ్వైజ్ ఇస్తామో ఇవ్వమో అత్త తర్వాత సంగతి, మనల్ని నమ్మారు, మనకు మర్యాద ఇచ్చి వాళ్ళ భావనని మనతో పంచుకున్నప్పుడు మనకు మౌనంగా వినాలన్నమాట. ఏ పో అట్లాగా మనం కసరకుండా మౌనంగా వాళ్ళ భావన అనేది ఏంటి వింటే వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. ఎందువల్లంటే మనకు మర్యాద ఇచ్చారు కాబట్టి వాళ్ళని అవమానించకుండా వాళ్ళు చెప్పేది విని వీలైతే తప్పకుండా మనకు తగిన సహాయం చేయొచ్చు. మాట సహాయం కానీ చేత సహాయం కానీ మనం చేయొచ్చు. ఏదో మనం ఎంత మేధావైనా సరే, అవతల వాళ్ళు ఎంత తక్కువగా ఉన్నా సరే చెవి పెట్టి వినాల్సిందే. విన్నప్పుడే మన మర్యాద మనం కాపాడుకున్న వాళ్ళం. కాబట్టి మనల్ని నమ్మి మర్యాద ఇచ్చినప్పుడు వాళ్ళ భావనలు చెప్పుకునేటప్పుడు మనం చెవి పెట్టి వినాలి, అదన్నమాట. ఇక ఐదవది, ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మౌనంగా ఉండాలండి. ఎందువల్లంటే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది తప్ప కరెక్టా అని ఆలోచించే శక్తి మనకు ఉండదు. నిర్ణయం అనేది పటక్కన తీసేసుకుంటాం. నిర్ణయం తీసుకున్నప్పుడు కాసేపు ఆలోచించి తర్వాత ఆ నిర్ణయం మనం ఏదైతే డెసిషన్ తీసుకున్నామో అది చేయకుండా కాసేపు రిలాక్స్గా ఆలోచించామంటే అది సరైందా కాదని తర్వాత మనకు రియలైజ్ అవుతాం. ఆ పనిని వెంటనే నిర్ణయించుకున్న వెంటనే చేసేసామనుకోండి, తర్వాత అది మనకు సెట్ అవ్వకుండా బాధపడే బదులు, అది పాడయ్యే బదులు కొద్దిసేపు మౌనంగా ఉన్నామంటే మన ఆలోచన అనేది కొంచెం పెరుగుతుంది. ఇది సరైందా కాదా, చేస్తే బాగుంటుందా బాగుండదా, చేస్తే ఏమన్నా ప్రాబ్లం వస్తుందని తర్వాత మనకు ఆలోచించుకోగల శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం మౌనంగా ఉన్నామంటే మనకు ఇంకా దానికి మించి గొప్ప ఆలోచన అనేది వస్తుంది. కాబట్టి ఈ 5 సందర్భాలలో ముఖ్యంగా మౌనంగా ఉన్నామంటే మన జీవితంలో మనం మంచి స్థాయికి వెళ్ళొచ్చు, మనకు అన్నీ దొరుకుతాయి, ఎవరు దూరం కాకుండా మన జీవితం హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు అందరికీ బాబాగారి సందేశం ద్వారా ఇలా మీకు ఈ 5 సందర్భాల్లో మౌనంగా ఉండాలని తెలపడం చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది, తప్పకుండా సహాయపడుతుంది. తెలియని వాళ్ళు కొంచెం తెలుసు, అందరికీ తెలిసిన విషయాలే, కానీ ఒక్కసారి గుర్తు చేస్తే అవును కదా మనం ఇక మీద ఇలా ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటారని ఈ ఉద్దేశంతో ఈ బాబాగారి సందేశంలో ఇది అందించానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.